ఎప్పుడైనా మనం ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు యెరూషలేమును గమనిస్తే దాని చుట్టూ పర్వతాలు కనబడతాయి. ఎత్తైన పర్వతాలు, పైన్ ట్రీస్, అలాగే ఆలివ్ ట్రీస్ కనిపిస్తూ ఉంటాయి. ఎటు నుండి వెళ్ళాలన్నా ఆ హిల్స్ మధ్యలో ఉండి కనిపిస్తుంది. యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నాయి పిల్లలు. అలాగే ప్రభు అయిన దేవుడు ఆయన యందు భయభక్తి కలిగి జీవిస్తున్న వారి చుట్టూ ఆయన సన్నిధిని నిలబెడతాడట. డివైన్ ప్రొటెక్షన్, దేవుని కాపుదల మీకు మీ కుటుంబానికి ఉంటుంది. యోబు భక్తుని జీవితాన్ని గమనిస్తే దేవుని యందు భయభక్తి గలవాడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, చెడుతనాన్ని అసహించుకున్నాడట. చెడు అనేది ఏదైనా కనిపిస్తే దాన్ని అసహించుకున్నాడు. అంతేకాకుండా ఐదవదిగా అనుదినము అరుణోదయం లేచి ప్రార్థించేవాడుగా ఉన్నాడు. తాను ప్రార్థించడే కాకుండా తన కుటుంబం అంతటితో కూడా కలిసి ప్రార్థించినట్టుగా మనకు కనిపిస్తున్నాడు. అదే రీతిగా దేవుని సన్నిధిలో ప్రార్థించే ఈ భక్తునికి దేవుడు తన కంచె వేసి కాపాడాడట. దుష్టాత్మలు, చీకటి శక్తులు ఎన్నో మార్లు ప్రయత్నం చేశాయి అతని ఇంట్లోకి వెళ్ళాలని, అతని పిల్లల్ని అటాక్ చేయాలని, అతను కలిగిన ఆస్తిని డిస్ట్రాయ్ చేయాలని ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా nothing could happen, because the divine protection is all around him, around his house, around his children, around his positions. మీరు చేస్తున్న ఉద్యోగం కావచ్చు, మీ వ్యాపారం కావచ్చు, మీ పిల్లల చదువులు కావచ్చు, మీకు కలిగిన సమస్తమునకు దేవుని కాపుదల కావాలి. ఇక్కడ యెహోవా యందు భయభక్తి గల వారి విషయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు భయభక్తి కలిగి జీవిస్తే నీకును నీ కుటుంబమునకును సమస్తమునకు కాపుదల ఉంచుతా అన్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టుగా అని ఉదాహరించి ఆ ఎగ్జాంపుల్ని ఎక్కడ వాడుతున్నా అంటే, దేవుని యందు భయభక్తి కలిగిన మీ జీవితాలు కూడా ఆయన కాపుదలు ఉంచుతాడట. దేవుని కాపుదల్లో మీరు ఉండండి, దేవుని కృపలో మీరు వర్ధిల్లండి. సమస్యలు రావచ్చు పోవచ్చు, కానీ ఎల్లప్పుడూ దేవుని యందు గురి కలిగిన వారై, దేవుని యందు విశ్వాసం గల వారమై ప్రార్థిస్తున్నప్పుడు కదల్చబడకుండా నువ్వు కాపాడబడతావు. యెరూషలేము ఎందుకు కదల్చబడలేదు అంటే దాని చుట్టూ పర్వతాలు ఉన్నాయి కాబట్టి అంటాడు. మరి మీరు కదల్చబడకుండా కాపాడబడాలంటే మన చుట్టూ దేవుని సన్నిధి కాపుదలు ఉండాలి. దేవుని కంచె మన చుట్టూ ఉండాలి, దేవుని సన్నిధి మన చుట్టూ ఉండాలి. ప్రభు అంటాడు మత్తయి సువార్త 18:18 నుండి 20 వచనం వరకు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉందరో వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేశాడు. దేవుని విశ్వాసం ఉంచిన మీ జీవితాల్లో ఆయన మనకు తోడుగా ఉండి నడిపించడానికి సమర్థుడే. చూడండి, ఈ పైన్ ట్రీస్ మనం గమనిస్తున్నాం, ఎత్తైనటువంటి చెట్లు మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ కొన్నిసార్లు సిగ్నల్ సరిగా పనిచేయవు. కారణం ఏంటంటే ఈ చెట్లు ఎంత పెద్ద సెల్ ఫోన్ టవర్ పెట్టినా వస్తున్నటువంటి తరంగాలను ఆపుతాయి, ఆ సిగ్నల్స్ను అడ్డుకుంటాయి. మరి అరణ్యంలోకి వెళ్ళేకూడదు, అడవిలోకి కొండల్లోకి వెళ్ళినప్పుడు మీ మొబైల్ సిగ్నల్స్ సరిగా పనిచేయవు, అది రీచ్ కాదు. ఎందుకంటే వారు సిగ్నల్స్ పంపిస్తున్న టవర్ నుండి చెట్లు అడ్డుకుంటున్నాయి. మనుషుడు చేసినటువంటి మొబైల్ సిగ్నల్స్ ఎంత దూరమైనా వెళ్ళగలిగినా దేవుడు చేసిన చెట్లు వాటిని అడ్డుకోగలిగితే దేవుని కాపుదల, దేవుని కృప, దేవుని సన్నిధి నీ చుట్టూ ఉన్నప్పుడు దుష్టుడు, అపవాది, దురాత్మలు, చీకటి శక్తులు ఎంతమంది మీదకి వెళ్తున్నా నీ మీదకి రావు. కారణం ఏంటంటే నీవు దేవుని కాపుదల్లో ఉన్నావు, దేవుని ప్రొటెక్షన్లో ఉంటున్నావు. నీకు మాత్రమే కాదు, మీరు దేవుని యందు భయభక్తి కలిగి ఉండడం వల్ల మీకును మీ పిల్లలకును మీ కుటుంబమునకు మీకు కలిగిన సమస్తమునకు ఆయన కంచె వేస్తాన్నాడు. దేవుని కంచె కలిగిన ఇల్లుగా, కుటుంబంగా మీరు ఉండాలని మీ కొరకు ప్రార్థన చేస్తూ.